వీటిని చూడండి. ఇవి విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తాయి. ఈ కాయలను, ఈ మొక్కను మీరు మీ ఇంటి చుట్టుప్రక్కల, రోడ్డు ప్రక్కన, కాలువల దగ్గర చూసి ఉంటారు. దీన్ని సాధారణ పిచ్చి మొక్క అనుకుని పీకి పారేసి తప్పు చేయకండి. దీన్ని అతిబల మొక్క అని అంటారు. ఈ మొక్క చాలా శక్తివంతమైనది. అందుకే ఆయుర్వేదంలో దీన్ని చాలా ముఖ్యమైన మొక్కగా చెప్తూ ఉంటారు. ఈ అద్భుతమైన మొక్క మనకు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. కానీ ఈ మొక్కకు ఎన్నో దివ్య గుణాలు ఉన్నాయి. ఈ మొక్క తన గొప్ప శక్తులతో ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. ఇది సాధారణ మొక్క కాదు. ఈ మొక్క యొక్క అద్భుతాలను తెలుసుకుంటే రేపటి నుండి మీరు దీనిని చాలా గొప్ప మొక్కగా చూస్తారు. మరి ఈ మొక్కలో ఎటువంటి అద్భుత శక్తులు దాగి ఉన్నాయి? ఈ మొక్కతో ఎటువంటి పరిహారాలు చేస్తే విపరీతమైన ధన ఆకర్షణ కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన భారత భూమిలో ఇటువంటి మొక్కలు ఉండటం మన అదృష్టం. ఈ మొక్క చాలా మహత్తరమైన మొక్క, దివ్యత్వాన్ని కలిగిన మొక్క. ఇవన్నీ మన భారతమాత గర్భంలో ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా గర్వించాలి. ఈ మొక్క యొక్క అద్భుతాలను తెలుసుకుంటే మీరు ఇంగ్లీష్ మందులను తీసుకోవటం మానేస్తారు. ఇలాంటి ఆయుర్వేద మొక్కలు ఇప్పటికీ మన మధ్య ఉన్నాయని గర్విస్తారు. ఈ మొక్క పేరు అతిబల. కొన్ని చోట్ల దీనిని మహాబల అని కూడా పిలుస్తూ ఉంటారు. పేరు వినగానే స్పష్టంగా తెలుస్తుంది ఇది అతిబల అంటే అత్యధిక బలం కలిగినది అని. ఈ మొక్క ఆకులు గుండ్రంగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. దీని కాండం సన్నగా బలంగా ఉంటుంది. దీని పువ్వులు చిన్నగా లేత పసుపు లేదా బంగారు రంగులో ఉంటాయి. అతిబల మొక్కకు ఆయుర్వేదంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇది అనేక రకాల రోగాలను నయం చేయటంలో సహాయపడుతుంది. ఈ మొక్కకు కేవలం ఔషధ గుణాలే కాకుండా కొన్ని దివ్యమైన ఆధ్యాత్మిక శక్తులు కూడా ఉన్నాయి. దీనిని శాస్త్రాల ప్రకారం పవిత్రమైన మొక్కగా భావిస్తారు. ఈ మొక్కతో కొన్ని పరిహారాలు చేసుకుంటే ధనలక్ష్మి ఇంట్లోకి వచ్చి ధనాకర్షణ కలుగుతుందని, బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అతిబల పేరులోనే అత్యధిక బలం ఉంది. దీనిని సరైన పద్ధతిలో సేవిస్తే శరీరం బలంగా ఆరోగ్యంగా మారుతుంది. బలము శక్తి పెరగాలి అనుకునేవారు ఈ అతిబల మొక్క వేరును ఎండబెట్టి పొడి చేసుకొని అర గ్లాసు గోరువెచ్చని దేశీ ఆవు పాలు తీసుకొని అందులో ఐదు గ్రాముల అతిబల వేరు పొడిని కలపాలి. ఈ మిశ్రమాన్ని రోజు ఉదయం మరియు సాయంత్రం తాగాలి. ఈ పాలను ఒక సంవత్సరం పాటు సేవిస్తే ఒక ఏనుగు బలం వస్తుంది. రెండు సంవత్సరాలు సేవిస్తే పది ఏనుగుల బలం వస్తుంది. మూడు సంవత్సరాలు సేవిస్తే వంద ఏనుగుల బలం వస్తుంది. నాలుగు సంవత్సరాలు సేవిస్తే వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఐదు సంవత్సరాలు సేవిస్తే పదివేల ఏనుగుల బలం వస్తుంది. కానీ ఈ పొడిని పాలల్లో కలిపి తాగేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవేమిటంటే మత్తు పదార్థాలను పూర్తిగా మానివేయాలి. పగటిపూట నిద్రపోకూడదు. శివాలయంలో సాధన చేస్తూ వీలైనంత తక్కువగా మాట్లాడాలి. అప్పుడే మీకు ఏనుగులాంటి బలం వస్తుంది. అలాగే శరీరంలో ఎక్కడైనా నొప్పి ఉన్నా, గాయాలైనా ఈ అతిబల మొక్క నుండి తీసేసిన నూనెతో మసాజ్ చేస్తే వెంటనే ఆ నొప్పి తగ్గుతుంది. తర్వాత ఆరోగ్య సమస్యల కోసం ఈ మొక్క నుండి తయారు చేసిన పొడిని ప్రతిరోజు ఒకటి లేదా రెండు గ్రాములు నీటిలో కలుపుకొని ఉదయం సాయంత్రం తీసుకుంటే త్వరగా నయమవుతుంది. సోరియాసిస్ ఉన్నవారు కూడా ఈ మొక్క నుండి తయారు చేసిన పొడిని ప్రతిరోజు ఒకటి లేదా రెండు గ్రాములు నీటిలో కలుపుకొని ఉదయం సాయంత్రం తాగితే ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, నెయ్యితో ఈ వేరు పొడిని కలిపి రోజు తింటే శరీరం ఇనుములాగా వజ్రంలాగా బలంగా మారుతుంది. ఆరోగ్యపరంగానే కాదు, ఆధ్యాత్మిక పరంగా, పరిహారాల పరంగా కూడా ఈ అతిబల చెట్టు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అతిబల మొక్క యొక్క వేరును మెడలో లేదా చేతికి ధరించటం వల్ల నవగ్రహాల పీడలు దోషాలు పోతాయి. నవగ్రహాలు మీకు ఏమాత్రం హాని చేయలేవు. ఈ వేరును ఏ రోజు ధరించాలంటే బుధవారం రోజు ధరించాలి. ఏమీ లేదు, బుధవారం రోజు ఈ వేరును చిన్న మొక్క సేకరించి తెచ్చుకుని ఆ వేరు ముక్కను ఒక ఎండి తాయెత్తులో వేసి ధూపం చూపించి ధరించాలి. అలా ధరించిన తర్వాత నవగ్రహాలు మీకు అనుకూలంగా మారుతాయి. గ్రహ దోషాలన్నీ పోతాయి. గ్రహ పీడలన్నీ కూడా పోతాయి. అంతేకాదు, ఈ వేరును ఇలా వెండి తాయెత్తులో ధరించిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీ ముందు తల వంచుతారు. మీతో ఎవరూ పోటీ చేయలేరు. అలాగే మీరు భూత ప్రేతాలు దుష్టశక్తుల వలన ఇబ్బంది పడుతూ ఉంటే వాటి నుండి పూర్తిగా విముక్తి పొందాలనుకుంటే ఈ వేరును మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు పెట్టి ఇరవై నాలుగు గంటల తర్వాత తీసి తాయెత్తులో పెట్టి హనుమాన్ ధ్యానిస్తూ ఆ తాయెత్తును పురుషులైతే కుడి చేతికి ధరించండి, స్త్రీలైతే ఎడమ చేతికి ధరించండి. ఇలా ధరిస్తే భూత ప్రేతాలు దుష్టశక్తులు మీ నుండి దూరంగా పారిపోతాయి. అంతేకాదు, ఇలా దీనిని ధరించటం వల్ల రోగాల నుండి విముక్తి లభిస్తుంది. శరీరంలో ఏదైనా అసాధ్యం రోగం ఉంటే అది నయం కాకపోతే దీనిని ధరించటం వల్ల రోగాలు క్రమంగా తొలగిపోతాయి. ఇంట్లో ఈ అతిబల మొక్కను పెంచటం వల్ల ఇల్లు ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటుంది. ప్రతికూల శక్తుల నుండి ఇల్లు పూర్తిగా రక్షింపబడుతుంది. ఎందుకంటే అన్ని రకాల పీడలను తొలగించుకోవటంలో ఇది సమర్థవంతమైనది. ఈ అతిబల మొక్కకు కాయలు ఉంటాయి. ఈ కాయలు కూడా చాలా గొప్పవి. ఈ కాయలు ధనాన్ని అట్రాక్ట్ చేయడానికి, ధనలక్ష్మిని ఆకర్షించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి.
కనుక ఈ అతిబల కాయలను ఐదు తెచ్చుకొని వాటిని ఒక ఎరుపు లేదా తెలుపు గుడ్డలో వేసి దాంట్లోనే కొంచెం పసుపుని వేసి చుట్టేసి ధనం దాచుకునే చోట అంటే బీరువాలో ఉంచితే ధనం బాగా అట్రాక్ట్ అవుతుంది. ధనలక్ష్మి ఆకర్షింపబడుతుంది. డబ్బు అధికంగా ఖర్చు కాకుండా నిరోధిస్తుంది. ధన సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. ఈ అతిబల కాయల మూటను దుకాణం లేదా వ్యాపార స్థలంలో లాకర్లో ఉంచితే కస్టమర్ల రద్దీని వేగంగా పెంచుతుంది. అంటే జనాకర్షణ కలుగుతుంది. వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. కస్టమర్లు పెరుగుతారు. లాభాలు కూడా విపరీతంగా పెరుగుతాయి. అలాగే ఈ మొక్క వేరును అరగదీసి ఆ పొడిని కుంకుమలో కలిపి ఈ కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ బొట్టును చూసిన వారందరూ మీ వశమైపోతూ ఉంటారు. ఇక్కడ వశమవటం అంటే మీకు అనుకూలంగా మారుతారు, మీతో స్నేహితులుగా మారుతారు అని అర్థం. ఈ అతిబల వేరును వాసన చూస్తే చాలు భూత ప్రేతాలు వదిలిపోతాయి. కనుక ఎవరైనా సరే భూత ప్రేతాల బాధ ఉంటే ఈ వేరును వాసన చూపించటం వల్ల అవి వదిలిపోతాయి. కనుక మీరు కూడా అతిబల మొక్కతో, కాయలతో, వేర్లతో ఈ పరిహారాలు చేసి మీకున్న సమస్యలను తొలగించుకోండి. ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఈ మొక్క అయస్కాంతంలా ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక ఈ మొక్క ఎక్కడ కనిపించినా వదలకండి. మన భారతీయ ఆయుర్వేదం చాలా గొప్పది. మన పూర్వీకులు కొన్ని మొక్కల శక్తిని, అవి ఎలాంటి రోగాలను నయం చేస్తాయి అనే విషయాలను తాళపత్రంలో రాసి మనకు అందించారు. ఈరోజు మనం మన చుట్టూ మన ఇంటి దగ్గర కనిపించే ఒక అద్భుతమైన మొక్క గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ మొక్క పేరే కుంపింటాకు మొక్క. ఈ మొక్కలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలు, మంచి గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఈ కుంపింటాకును ప్రాంతాన్ని బట్టి హరితమంజరి అని, మురిపిండి అని లేదా పింపింటాకు అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి ఈ కుంపింటాకు మొక్కతో ఏం చేస్తే ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ఔషధ చక్ర నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ఔషధ మొక్కలన్నిటికీ ఆ నారాయణుడే అధిపతి. కనుక ఓం శ్రీ ఔషధ చక్ర నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ కుంపింటాకు మొక్క పొలాల్లో, ఖాళీ ప్రదేశాల్లో, ఇంటి పెరట్లో, రోడ్డు ప్రక్కన ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఈ మొక్క చూడ్డానికి చిన్నగా ఉన్నా దీనిలో చాలా ఆరోగ్య గుణాలు దాగి ఉన్నాయి. ఆయుర్వేదంలో దీనికి గొప్ప స్థానం ఉంది. దీని ఆకులు గుండ్రంగా ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆకుల అంచులు కొద్దిగా కరుకుగా ఉంటాయి. దీని పువ్వులు చాలా చిన్నవిగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ పువ్వులు ఆకుల మధ్యలో కనుపుల దగ్గర వస్తాయి. ఈ పువ్వుల నుండి చిన్న కాయలు వస్తాయి. వాటిలో చాలా చిన్న విత్తనాలు ఉంటాయి. ఈ మొక్క యొక్క కాండం సన్నగా నిటారుగా పెరుగుతుంది. మీరు ఈ మొక్కను ఖచ్చితంగా చూసే ఉంటారు.
పల్లెటూర్లలో చాలామందికి ఇది పరిచయమే. ఒకవేళ మీకు తెలియకపోతే పెద్దవారిని అడిగితే ఈ మొక్క గురించి చెప్తారు. కుప్పింటాకులో చాలా రకాల రసాయనాలు, పోషకాలు ఉంటాయి. చాలా ఔషధ గుణాలు ఉంటాయి. వీటిల్లో anti bacterial, antiviral, anti fungal, anti inflammatory, anti oxidant గుణాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఈ మొక్కను పశువులకు మేతగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్క నేల సారాన్ని పెంచడానికి కూడా కొంతవరకు సహాయపడుతుంది. కుప్పింటాకు యొక్క చాలా సులభంగా దొరికే అనేక ఔషధ గుణాలున్న మొక్క. దీని ప్రాముఖ్యతను తెలుసుకుని సరైన పద్ధతిలో ఉపయోగిస్తే మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అంతేకాదు, ఈ కుప్పింటాకు మొక్కను కొన్ని తాంత్రిక పరిహారాలకు ఉపయోగిస్తూ ఉంటారు. దీనిని ఒక శక్తివంతమైన మొక్కగా నమ్ముతూ ఉంటారు. కనుక ఈ మొక్కతో పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా శనిగ్రహ దోషాలు ఉన్నవారు ఆ దోషాలు పోవడానికి శనివారం రోజు సాయంత్రం వేళ శుభ్రంగా స్నానం చేసి కుప్పింటాకు వేరును చిన్న ముక్కను సేకరించి తెచ్చుకుని ఆ వేరును నల్లటి దారంతో కట్టి దాన్ని మీ కుడి చేతికి లేదా కుడి భుజానికి కట్టుకోండి, లేదా ప్రతిరోజు మీ జేబులో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల రెండు నెలల్లో శనిదోష ప్రభావం తగ్గి పనులలో అడ్డంకులు తొలగిపోతాయి. రెండు నెలల తర్వాత ఈ వేరుని తీసేసి ఏదైనా చెట్టు కింద మట్టిలో పాతి పెట్టేయండి. ఇక ధనలాభం కలగాలి అన్నా, అప్పుల బాధలు తగ్గాలన్నా మరియు ధనం మన వైపు అట్రాక్ట్ అయ్యేలాగా చేయాలన్నా ఏదైనా శుక్రవారం లేదా అమావాస్య రోజున ఈ కుప్పింటాకు మొక్కకు ఉండే పూలను కొన్ని సేకరించి తెచ్చుకొని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో వేసి ఆ వస్త్రంలో ఒక స్పూన్ ఆవాలు, ఐదు లవంగాలు వేసి వాటన్నిటిని చిన్న మూటలాగా కట్టి మీ ఇంటిలో డబ్బు పెట్టే ప్రదేశంలో అంటే బీరువాలో లేదా లాకర్లో ఉంచండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు పెరుగుతుందని, మీ ఇంటి వైపు డబ్బు అట్రాక్ట్ అవుతుందని, అప్పుల బాధ నుండి ఉపశమనం లభిస్తుందని పరిహార శాస్త్రంలో ఉంది. కనుక ధనం మీ వైపు అట్రాక్ట్ అవ్వాలంటే ఈ చిన్న పరిహారం చేయండి. అలాగే వ్యాపారాల్లో కలిసి రావాలని కోరుకునేవారు నాలుగు కుప్పింటాకు ఆకులను తీసుకొని మీ వ్యాపార స్థలంలో నాలుగు మూలల్లో ఉంచండి. ప్రతి మంగళవారం లేదా శనివారం ఈ ఆకులను మార్చండి. ఇలా చేస్తే వ్యాపార ప్రదేశంలో ఉన్న ప్రతికూల శక్తి పోతుంది, మీకు లాభాలు పెరుగుతాయి. ఇలా పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఈ కుప్పింటాకు మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చాలామందికి కడుపులో ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఈ కుప్పింటాకు చాలా బాగా పనిచేస్తుంది. దీనికోసం తాజా ఆకులను ఒక గుప్పిడి తీసుకుని శుభ్రంగా కడగాలి. అందులో మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా నూరి పేస్ట్ లాగా చేయాలి. దీన్ని అన్నంతో కలిపి తింటే కడుపులో ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. చాలామందిలో కనిపించే పెద్ద సమస్య మొలలు. ఇవి మలబద్ధకం వల్ల వస్తాయి. ఇవి వస్తే దురద, నొప్పి కలిగి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ మొలలకు కుప్పింటాకులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. మొలలు తగ్గాలంటే ఈ కుప్పింటాకు ఆకులను సేకరించి నీడలో ఆరబెట్టాలి. తర్వాత పొడి చేసుకోవాలి. అదేవిధంగా తులసి ఆకులను కూడా తీసుకుని పొడి చేయాలి. ఈ రెండు పొడులు సమానంగా కలిపి దాచుకోవాలి. ఈ మిశ్రమాన్ని మూడు వేళ్లకు వచ్చినంత మూడు సార్లు తీసుకుని వెన్న లేదా నెయ్యితో కలిపి ఉదయం సాయంత్రం తీసుకోవాలి. ఇలా తగ్గే వరకు తీసుకుంటే మొలలు తగ్గిపోతాయి. ఇక చాలామందిని బాధించే సమస్య కండరాల నొప్పులు మరియు ఒళ్ళు నొప్పులు. దానికోసం కుప్పింటాకులను సేకరించి శుభ్రంగా కడిగి రసం తీయాలి. దీనికి సమానంగా నువ్వుల నూనె పోసి చిన్న మంటపై మరిగించాలి. నీరు మొత్తం పోయి కేవలం నూనె మాత్రమే మిగిలే వరకు ఉంచి చల్లారాక ఒక గాజు సీసాలో ఈ నూనెను తీసుకుని దాచుకోవాలి. దీనిని కుప్పింట ఆయిల్ అని పిలుస్తూ ఉంటారు. కండరాల నొప్పి ఉన్న చోట కొద్దిగా గోరువెచ్చగా చేసి రాసుకుంటే కండరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఇక తలనొప్పి చాలామందిని బాధించే సమస్య. ఒత్తిడి వల్ల లేదా వేరే కారణాల వల్ల తలనొప్పి వచ్చినప్పుడు కుప్పింట ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం చేయాలి. ఈ రసాన్ని నుదిటికి రాసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. ఇలా తలనొప్పి వచ్చినప్పుడల్లా చేసుకుంటే క్రమంగా తలనొప్పి సమస్య శాశ్వతంగా పోతుంది. ఈ మొక్క ఆకులను మన పూర్వీకులు చర్మ అందాన్ని పెంచుకోవడానికి వాడేవారు. అందుకే మన ఇళ్ల మధ్య ఈ మొక్కలు ఇప్పటికీ బాగా కనిపిస్తూ ఉన్నాయి. వీటి ఆకుల పేస్టును ప్రతిరోజు ముఖానికి రాసుకొని అరగంట తర్వాత చన్నీటితో కడుక్కుంటే ముఖం అందంగా కాంతివంతంగా తయారవుతుంది. ఇలా చేస్తే మొటిమల సమస్య కూడా బాధించదు. ముఖం మీద నల్లటి మచ్చలు ఉంటే అవి కూడా పోతాయి. కొంతమందికి కంటి కింద నల్లటి వలయాలు వస్తూ ఉంటాయి. మరికొందరికి మంగు మచ్చలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఇలా తరచూ చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య మలబద్ధకం. మలబద్ధకాన్ని తగ్గించి మల విసర్జన సాఫీగా చేయటంలో ఈ మొక్క చాలా బాగా పనిచేస్తుంది. దీనికోసం రాత్రి పడుకునే ముందు గ్లాస్ నీటిలో నాలుగు లేదా ఐదు కుప్పింటాకులు వేసి రాత్రంతా నాననిచ్చి ఉదయం ఆకులు తీసివేసి కేవలం రెండు స్పూన్ల నీటిని మాత్రమే లోపలికి తీసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే మల విసర్జన సాఫీగా అవుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే కేవలం రెండు స్పూన్లు మాత్రమే తాగాలి. ఎక్కువగా తాగితే వాంతులు అవుతూ ఉంటాయి. ఇక పిప్పి పన్ను చాలా మందిని బాధించే సమస్య. ఇది చాలా నొప్పిని కలిగిస్తుంది. అలా పిప్పి పన్ను ఉన్నవారు కుప్పింటాకులను సేకరించి శుభ్రంగా కడిగి మంచి రసం తీయాలి. ఈ రసంలో దూది ముంచి పిప్పి పంటిపై పిండాలి. ఇలా రోజులో రెండుసార్లు చేస్తూ ఉంటే నొప్పి పోతుంది, ఉపశమనం కలుగుతుంది. అందులో ఉండే బ్యాక్టీరియాను కూడా చంపుతుంది. అంతేకాదు దీని వేరుతో పళ్ళు తోమితే దంతాలు గట్టిగా బలంగా అవుతాయి. పళ్ళ సంబంధిత రోగాలు భవిష్యత్తులో రాకుండా చేస్తుంది. ఇక గాయాలు పుండ్లపై దీని ఆకుల పసరు పోస్తే త్వరగా మానిపోతూ ఉంటాయి. అంతేకాదు గజ్జి, తామర, దురద వంటి చర్మ వ్యాధులకు పైపూతగా ఈ ఆకుల రసం రాస్తే చర్మ వ్యాధులు నయమవుతూ ఉంటాయి. కాబట్టి మనకు ఈజీగా దొరికే కుప్పింటాకు చెట్లు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఈ చెట్టును మనం పనికిరాని చెట్టుగా పీకి పారేస్తూ ఉన్నాం. ఈ మొక్క ప్రాముఖ్యత గుర్తించి ఔషధంగా ఉపయోగిస్తే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ అద్భుత ఔషధ మొక్కను ఉపయోగించి గోరు చుట్లు, గోర్లకు సంబంధించిన అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్లు పూర్తిగా నయం చేసుకోవచ్చు. పూర్వం మన పూర్వీకులు గోరు చుట్ల వచ్చినప్పుడు ఈ ఆకు ద్వారా సులభంగా తగ్గించుకునేవారు.
గోరు చుట్టూ లేదా నెయిల్ ఫంగస్ను కుప్పింట మొక్క ఆకులతో సులభంగా తగ్గించుకోవచ్చు. ముందుగా ఈ మొక్కల దగ్గరకు వెళ్ళి ఆకులను సేకరించుకోవాలి. ఈ ఆకులను నీటిలో వేసి శుభ్రంగా కడగాలి. తర్వాత ఈ ఆకులను ఒక రోట్లో వేసి దంచాలి. మెత్తగా పేస్ట్లా అయ్యే వరకు దంచాలి. ఆకులు మెత్తగా పేస్ట్లా అయ్యాక కొద్దిగా పసుపు అందులో వేసి మళ్ళీ నూరాలి. ఇలా బాగా నూరాక దానిని గోరుపై భాగంలో రాసుకోవాలి. గోరింటాకు వేళ్లకు పెట్టుకుంటున్నట్లుగా కేవలం గోరు ప్రాంతంలో మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకొని ఆరేదాకా ఉంచుకొని తీసేయాలి. ఇలా మూడు లేదా నాలుగు రోజులు చేయాలి. అంటే తగ్గే వరకు చేస్తే గోరు తీసేసే అవసరం లేకుండా గోరు చుట్టూ తగ్గిపోతుంది. ఇలా కుప్పింటాకు మొక్కతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కనుక మీరు కూడా ఈ చిట్కాలు పాటించండి. మంచి శుభ ఫలితాలను పొందండి.